ఓం శాంతి. ఈరోజు బాబా ఇంకా వికర్మలు చేయడం మానేయండి, మీరు వికర్మాజీతులుగా తయారవ్వండి. బాబా అన్నారు, ఇంకా సంతుష్టంగా ఉండాలి, ఇతరులని కూడా సంతుష్టపరచాలి, మనం అప్పుడే సంతుష్టమనులుగా తయారు కాగలుగుతాము అని అన్నారు. బాబా ఇంకేం చెప్పారంటే, మీరు పిల్లలు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు, పురుషార్థం చేస్తూ ఉన్నారు, మీరు ఉన్నతమైనటువంటి గమ్యంను చేరుకునేది ఉంది. బాబా యొక్క మహావాక్యాలను ఆత్మాభిమాని స్థితిలో కూర్చొని విందాము. ఈరోజు 6వ తారీఖు యొక్క మురళి, మురళి యొక్క సారాంశము. मीठे बच्चे, अब विकर्म करना बंद करो, क्योंकि अब तुम्हें विकर्माजीत समझ शुरू करना है. మధురమైన పిల్లలు, ఇప్పుడు వికర్మలను చేయడం ఆపేయండి, ఎందుకంటే ఇప్పుడు మీరు వికర్మాజీత్ శకమును ప్రారంభించాలి. ప్రశ్న: हर एक ब्राह्मण बच्चे को किस एक बात में बाप को फॉलो अवश्य करना है? బ్రాహ్మణ పిల్లలైన ప్రతి ఒక్కరూ ఏ విషయంలో తండ్రిని తప్పకుండా అనుసరించాలి? उत्तर: जैसे बाप स्वयं टीचर बनकर तुम्हें पढ़ाते हैं. ఏ విధంగా స్వయం తండ్రి టీచర్గా అయ్యి మనల్ని చదివిస్తున్నారో అలా తండ్రి సమానంగా ప్రతి ఒక్కరూ టీచర్గా అవ్వాలి. जो पढ़ाते हो उसे दूसरों को पढ़ाना है. ఏదైతే మనకి చదివిస్తున్నారో దాన్ని ఇతరులకు చదివించాలి. तुम टीचर के बच्चे टीचर, సద్గురు के बच्चे సద్గురు भी हो. మీరు టీచర్ యొక్క పిల్లలు టీచర్లు ఉన్నారు, సద్గురు యొక్క పిల్లలు సద్గురు ఉన్నారు. తుమ్హే సచ్ ఖండ్ స్థాపన కర్నా హై. మీరు ఇప్పుడు సత్యమైన ఖండం యొక్క స్థాపన చేయాలి. तुम सच की नैया पर हो, तुम्हारी नैया हिलेंगी डोलेंगी लेकिन डूब नहीं सकती. మీరు సత్యమైన నావ పైన ఉన్నారు. మీ నావ కదులుతుంది, ఊగుతుంది, కానీ మునగదు. బాబా మనకి దేనిని అనుసరించాలి అని చెప్తున్నారు? బాబా ఏ విధంగా అయితే స్వయం తండ్రి టీచర్గా అయి మనకి చదివించారో అలా బాబా సమానంగా మనం కూడా టీచర్గా అయి చదివించాలి.
ఓం శాంతి. रूहानी बाप बैठ बच्चों के साथ रूह रिहान करते हैं. ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలతో పాటు ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. రూహ్ సే పూछते हैं, వారు ఆత్మలనే అడుగుతారు. క్యూంకి యహ్ నయి నాలెడ్జ్ హేనా, ఎందుకంటే ఇది కొత్త జ్ఞానం కదా. ఇది మనుషుల నుండి దేవతలుగా అయ్యే కొత్త కాలేజ్ లేక చదువు. ఇక్కడ మిమ్మల్ని ఎవరు చదివిస్తారు? ఆత్మిక తండ్రి పిల్లలైన మనల్ని బ్రహ్మ ద్వారా చదివిస్తున్నారని పిల్లలకు తెలుసు. దీనిని మర్చిపోకూడదు. వారు తండ్రి మళ్ళీ మనకి చదివిస్తారు కాబట్టి వారు టీచర్ కూడా అవుతారు కదా. మనం కొత్త ప్రపంచం కొరకే చదువుతున్నామని కూడా మీకు తెలుసు. ప్రతి ఒక్క విషయంలోనూ నిశ్చయం ఉండాలి. కొత్త ప్రపంచం కొరకు చదివించేందుకు తండ్రి వచ్చారు. ముఖ్యమైన విషయం ఒక తండ్రిదే. తండ్రి మనకు బ్రహ్మ ద్వారా ఈ శిక్షణని ఇస్తారు. ఎవరో ఒకరి ద్వారా ఇస్తారు కదా. భగవంతుడు బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తారన్న గాయనం కూడా ఉంది కదా. బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన చేస్తారు. ఆ దేవీ దేవత ధర్మం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఇది కలియుగం కావున స్వర్గస్థాపన జరుగుతుంది. ఇప్పుడు ఇది కలియుగం కావున స్వర్గస్థాపన జరుగుతుంది అని మీరు నిరూపించండి. స్వర్గంలో కేవలం దేవీ దేవత ధర్మమే ఉండేది. మిగిలిన ఇన్ని ధర్మాలు ఉండనే ఉండవు. అనగా అవన్నీ వినాశనమైపోతాయి. ఎందుకంటే సత్యుగంలో ఇంకే ధర్మం ఉండదు, కేవలం ఒకే ఒక ధర్మం ఉంటుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలోనే ఉన్నాయి. ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ తండ్రి మనల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఎందుకంటే ఇది సంగమయుగం. ఇది అర్థం చేయించేందుకు చాలా సహజమైన విషయం. త్రిమూర్తి చిత్రంలో కూడా బ్రహ్మ ద్వారా స్థాపన అని చూపిస్తారు. ఎవరి స్థాపన? స్థాపన తప్పకుండా కొత్త ప్రపంచాందే ఉంటుంది కదా. పాత ప్రపంచం ఉండదు. పాత ప్రపంచందైతే స్థాపన జరగదు కదా. కొత్త ప్రపంచందే స్థాపన జరుగుతుంది. కొత్త ప్రపంచంలో దేవి దేవతలు ఉంటారు. దైవీ గుణాలు కలిగిన దేవతలు ఉంటారని నిశ్చయము పిల్లలకుంది.
కావున ఇప్పుడు మనం కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. మొట్టమొదట కామం పైన విజయాన్ని పొంది నిర్వికారులుగా అవ్వాలి. ఇంతకు ముందు ఈ దేవతలు ముందుకు వెళ్ళి మీరు సంపూర్ణ నిర్వికారులు, మేం వికారులమని అనేవారు. స్వయాన్ని వికారులుగా భావించేవారు. ఎందుకంటే వికారంలోకి వెళ్ళారు. మీరు ఈ విధంగా నిర్వికారులుగా అవ్వాలి. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఏ దేవతల యొక్క మహిమ అయితే సర్వగుణాలు సంపన్నులు అని మహిమ చేశామో ఆ గుణాలు కలిగినటువంటి దేవతామూర్తులుగా ఇప్పుడు మనము తయారవ్వాలి అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఎవరిలోనైతే వికారాలు, కామక్రోధాలు మొదలైనవి ఉన్నట్లయితే వారిని దైవీ గుణాలు కలవారు అని అనరు కదా. వికారంలోకి వెళ్ళడం, క్రోధం చేయడం ఇవి అసురి గుణాలు. దేవతలో ఏమైనా లోభం ఉంటుందా? అక్కడ పంచ వికారాలు అనేవి ఏమీ ఉండవు. ఇది రావణ ప్రపంచం. త్రేతాయుగం మరియు ద్వాపరయుగ సంగమంలో రావణి యొక్క జన్మ జరుగుతుంది. ఏ విధంగా ఇది పాత ప్రపంచం మరి కొత్త ప్రపంచంలో సంగమ యుగము ఎలా ఉందో, సంగమము ఎలా ఏర్పడుతుందో అలా త్రేతాద్వాపర యుగాల మధ్యలో సంగమంలో రావణుడు ఉత్పన్నమవుతాడు. ఈ రావణ రాజ్యంలో ఎంతో దుఃఖం ఉంది, రోగాలు ఉన్నాయి. దీనిని రావణ రాజ్యము అని అంటారు. రావణ్ణి ప్రతి సంవత్సరం తగలబెడుతూ ఉంటారు. వామ మార్గంలోకి వెళ్ళడంతో వికారిగా అయిపోతారు. ఇప్పుడు మీరు నిర్వికారులుగా అవ్వాలి. ఇక్కడే దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఎవరు ఎటువంటి కర్మలు చేస్తారో అటువంటి ఫలాలనే పొందుతారు. ఇప్పుడు పిల్లల ద్వారా ఎటువంటి వికర్మలు జరగకూడదు అని బాబా అర్థం చేయిస్తారు. ఒకరేమో రాజా వికర్మాజీతుడు, ఒకరేమో రాజా వికర్మాజీతుడు, ఇంకొకరేమో రాజా విక్రముడు. ఇప్పుడు ఇది వికర్మ శకం అనగా ఇది ఇప్పుడు వికర్మ సంవత్సరం అనగా రావణ వికారాల సంవత్సరం. ఇది ఎవ్వరూ అర్థం చేసుకోరు. అలాగే కల్పం యొక్క ఆయు గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. నిజానికి దేవతలే వికర్మాజీతులుగా ఉంటారు. 5000 సంవత్సరాల్లో రాజా విక్రమార్కుడు 2500 సంవత్సరాలు ఉంటాడు. 2005 సంవత్సరాలు రాజా విక్రమునిగా ఉంటాయి. సగం సగమేమో వికర్మాజీతులుగా ఉంటారు. కానీ ఇవి చెప్పినా కానీ వారికి ఏమీ తెలియదు. వికర్మాజీతు శకము 1వ సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది.
మళ్ళీ 2500 సంవత్సరాల తర్వాత విక్రమాశకం ప్రారంభమవుతుంది అని మీరంటారు. ఇప్పుడు విక్రమాశకం పూర్తవుతుంది. మళ్ళీ మీరు వికర్మాజీతులై మహారాజా మహారాణులుగా అవుతారు. ఎప్పుడైతే మీరు తయారైపోతారో అప్పుడిక వికర్మాజీత్ శకం ప్రారంభమవుతుంది. ఈ విషయాలు మీకే తెలుసు. బ్రహ్మను ఎందుకు కూర్చోబెట్టారు అని మిమ్మల్ని అడుగుతారు. అరే, మీకు ఇతడితో ఏమిటి? మిమ్మల్ని చదివించేవారు వీరు కాదు. మీరు శివబాబా ద్వారా చదువుకుంటారు. ఇతడు కూడా వారి ద్వారానే చదువుకున్నారు. చదివించేవారు ఒక జ్ఞానసాగరుడే, తానే విచిత్రుడు. వారికి చిత్రం అనగా శరీరం ఉండదు. వారిని నిరాకారుడు అని అంటారు. అక్కడ అన్ని నిర్వికారి ఆత్మలే ఉంటాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చి సాకారంగా అవుతాయి. పరంపిత పరమాత్మనైనటువంటి తండ్రిని అందరూ తలుచుకుంటారు. వారు ఆత్మలకు తండ్రి. లౌకిక తండ్రికి పరం అన్న పదమును వాడరు. లౌకిక తండ్రికి పరం అన్న పదమును వాడరు. ఎందుకంటే పరంపిత పరమాత్మ ఒక్క శివబాబాకే. ఎందుకంటే పరంపిత పరమాత్మ అయితే ఒక్కరే, ఇంకొకరంటూ ఎవరు ఉండరు. అది లౌకిక తండ్రికి వర్తించనే వర్తించదు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. స్కూల్ అని విద్యార్థులు చదువు పైన అటెన్షన్ ఉంచుతారు. ఎక్కడేదైనా ఏదైనా పదవిని పొందితే, ఎప్పుడైనా ఏదైనా పదవిని పొందితే బ్యారిస్టర్లు మొదలైన వారిగా అయిపోతే ఇక చదువు ఆగిపోతుంది. బ్యారిస్టర్లుగా అయ్యి మళ్ళీ చదవరు కదా. చదువు పూర్తిగా అయిపోతుంది. మీరు కూడా దేవతలుగా అయిపోయాక మీకు ఇక ఈ చదువు యొక్క అవసరమే ఉండదు. ఈ 2500 సంవత్సరాలు దేవతల రాజ్యం నడుస్తుంది. ఈ విషయాలు పిల్లలైన మీకే తెలుసు. మీరిప్పుడు ఇతరులకు అర్థం చేయించవలసి ఉంటుంది. ఈ ఆలోచన కూడా ఉండాలి. చదవలేకపోతే వారు టీచర్ ఎలా అవుతారు? మీరందరూ టీచర్లే. మీరు టీచర్కు పిల్లలు కదా. కావున మీరు కూడా టీచర్గానే అవ్వాలి. కావున చదివించేందుకు ఎంతమంది టీచర్లు కావాలి? ఏ విధంగా తండ్రి, టీచర్, సద్గురు ఉన్నారో అలా మీరు కూడా టీచర్, సద్గురువు. పిల్లలైన మీరు సద్గురువులే. వారు సద్గురువులేమీ కారు. ఆ గురువు పిల్లలు గురువులు. సత్యం అనగా సత్యం. సత్యఖండము అని భారతదేశాన్ని పిలిచేవారు. ఇప్పుడు ఇది అసత్యఖండం. సత్యఖండాన్ని బాబాయే మరల స్థాపిస్తారు. వారే వారే సత్యమైన సాయిబాబా. ఎప్పుడైతే సత్యమైన తండ్రి వస్తారో అప్పుడు అసత్యమైన వారు కూడా ఎంతో మంది వెలువడతారు. ఈ నావ ఊగుతుంది, ఈ నావ ఊగుతుంది, తుఫాన్లు వస్తాయి, కానీ మునగదు అన్న గాయనం కూడా ఉంది కదా. మాయా తుఫాన్లు ఎన్నో వస్తాయి, వాటిని చూసి భయపడకూడదు అని బాబా అర్థం చేయించడం జరుగుతుంది. సన్యాసులు మీతో ఈ విధంగా ఎప్పుడు మాయా తుఫాన్లు వస్తాయి అని చెప్పరు. కేవలం బాబాయే మనకు అర్థం చేయిస్తున్నారు. మన ఈ నిత్య జీవితంలో మనం ఎలా ఉండాలి, ఏ విధంగా మాయ మనల్పైన దాడి చేస్తుంది, ఆ మాయ పైన ఎలా విజయాన్ని పొందాలి అనే జ్ఞానాన్ని బాబా మనకి తెలియచేస్తూ ఉన్నారు. నావను ఏ తీరానికి తీసుకువెళ్తారో కూడా వారికి తెలియనే తెలియదు. భక్తి ద్వారా సద్గతి లభించింది అని పిల్లలైనా మీకు తెలుసు. క్రిందకు దిగజారుతూనే ఉంటారు. భగవంతుడు వచ్చి భక్తులకు భక్తి ఫలాన్ని ఇస్తారు. భక్తి తప్పకుండా చేయాలి అని అంటారు కదా. అచ్చా, భగవంతుడు వచ్చి భక్తికి ఏ ఫలితాన్ని ఇస్తాడు? తప్పకుండా సద్గతిని ఇస్తాడు కదా. భక్తి యొక్క ఫలమే ఇప్పుడు మనం జ్ఞానం వింటున్నాం. భక్తి యొక్క ఫలమే జ్ఞానం, సద్గతి. అంటే సత్యయుగంలో వెళ్ళి మనం కొత్త జన్మ తీసుకుంటాం, ఉన్నతమైన పదవులను పొందుతాం. అలాంటి ఉన్నతమైనటువంటి ఫలాన్ని బాబా మనకి ఇస్తూ ఉన్నారు. భగవంతుడు తప్పకుండా వచ్చి భక్తులకు భక్తి యొక్క ఫలాన్ని ఇస్తారు అని అంటారు. అలా కేవలం అంటూనే ఉంటారు. ఎప్పుడు వచ్చి ఇస్తారో, ఎలా వచ్చి ఇస్తారో ఏమీ తెలియదు. మీరెవరైనా అడిగితే ఇది అనాదిగా నడుస్తూ వస్తుంది అని అంటారు. మీరెవరైనా అడిగారు అనుకోండి, ఏమని చెప్తారు? ఇది అనాదిగా నడుస్తూ వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇది పరంపరగా వస్తుంది అని అనేస్తారు. రావణ్ణి తగలబెట్టడం ఎప్పటి నుండి ప్రారంభమైంది అని అడిగినట్లయితే ఏమని చెప్తారు? పరంపర నుండి ప్రారంభమైంది అని అనేస్తారు. మీరు ఒకవేళ ఇతరులకు ఏమైనా ఈ విషయాల గురించి అర్థం చేయించారనుకోండి, ఈ జ్ఞానము ఏంటో కొత్తగా ఉంది అని అంటారు. ఎవరైతే కల్పపూర్వం అర్థం చేసుకుంటారో వారే వెంటనే అర్థం చేసుకుంటారు. బ్రహ్మ విషయాన్ని వదిలివేయండి. శివబాబా జన్మ అయితే ఉంది కదా, దాన్ని శివరాత్రి అని కూడా అంటారు. నా జన్మ దివ్యమైనది, అలౌకికమైనది అని తండ్రి అర్థం చేయిస్తారు. ప్రాకృతిక మనుషుల వలె నా జన్మ జరగదు.
మనుషుల యొక్క జన్మ ఎలా అయితే జరుగుతుందో భగవంతుని యొక్క జన్మ అయితే అలా జరగదు. ఎందుకంటే వారందరూ గర్భం ద్వారా జన్మ తీసుకుంటారు, శరీరాలని ధారణ చేస్తారు. ఈ జ్ఞానం పరంపిత పరమాత్మ జ్ఞానసాగరుడైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ వినిపించలేరు. జ్ఞానసాగరుడు అని మనుషులెవ్వరిని అనడానికి వీల్లేదు. ఈ ఉదాహరణ నిరాకారునికి వర్తిస్తుంది. నిరాకారుడైన తండ్రి ఆత్మలని చదివిస్తారు, వారికి అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఈ రావణ రాజ్యంలో పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ దేహాభిమానులుగా అయిపోయారు. ఆత్మయే అన్ని చేస్తుంది. ఈ జ్ఞానము ఎగిరిపోతుంది. ఇవైతే ఇంద్రియాలు కదా. నేను ఒక ఆత్మను. వీటితో కర్మలు చేయించినా చేయించకపోయినా నా ఇష్టం. నిరాకారి లోకంలో అయితే ఈ శరీరం ఉండనే ఉండదు. మనం ఆత్మలం కూర్చుంటాం. బాబా అంటున్నారు, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాలి అనేది మీకు తెలుసు. వారైతే మళ్ళీ ఈ ఇంటినే ఈశ్వరునిగా భావిస్తారు. అంటే బ్రహ్మతత్వమునే వారు భగవంతునిగా భావిస్తారు. వారు బ్రహ్మ జ్ఞానం, తత్వాల యొక్క జ్ఞానం వారి వద్ద ఉంది. బ్రహ్మలో లీనమైపోతాము అని అంటారు. బ్రహ్మలో నివాసం చేస్తాము అని అన్నట్లయితే ఈశ్వరుడు వేరైనట్లే కదా. వారైతే బ్రహ్మమునే ఈశ్వరుడు అని అనేస్తారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. తండ్రిని కూడా మర్చిపోతారు. ఏ తండ్రి అయితే విశ్వాన్ని అధిపతులుగా తయారు చేశారో వారినే మర్చిపోతారు. మరి వారిని ఇప్పుడు జ్ఞాపకం చేయాలి కదా. ఎందుకంటే వారే స్వర్గాన్ని తయారు చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగ బ్రాహ్మణులు. మీరు ఉత్తమమైన పురుషులుగా అవుతారు. కనిష్ట పురుషులు ఉత్తమ పురుషులు ముందు తల వంచుతారు. దేవతల మందిరంలోకి వెళ్ళి ఎంతగా మహిమ గాయనం చేస్తారు. మనమే దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ఇది చాలా సాధారణమైన విషయం. విరాట రూపం విషయం గురించి కూడా తెలియచేశారు. విరాట చక్రం కూడా ఉంది. వారైతే కేవలం బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు అన్న గాయనం చేస్తారు. లక్ష్మీనారాయణులు మొదలైన వారి చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్నాయి కదా. తండ్రి వచ్చి అందరినీ సరిదిద్దుతారు, మిమ్మల్ని కూడా సరిదిద్దుతారు. ఎందుకంటే భక్తి మార్గంలో మీరు జన్మ జన్మాంతరాలు ఏవైతే చేస్తూ వచ్చారో అవంతా తప్పే.
కావుననే మీరు తమో ప్రధానంగా అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు అధర్మయుక్తమైనటువంటి ప్రపంచం, ఇందులో అంతా దుఃఖమే దుఃఖం. ఎందుకంటే ఇది రావణ రాజ్యం, అందుకే ప్రపంచమంతా దుఃఖమయంగా ఉంది, అందరూ వికారులుగా ఉన్నారు. కావున రావణి యొక్క రాజ్యం అధర్మయుక్తమైనది అని చెప్పడం జరుగుతుంది. రాముని యొక్క రాజ్యం ధర్మయుతమైనటువంటిది అని అంటారు. ఇది కలియుగం, అది సత్యయుగం. అర్థం చేసుకోవాల్సిన విషయమే కదా. మీరు శాస్త్రాలను చదవడం ఎప్పుడైనా చూసారా? స్వయం జ్ఞానమును ఇచ్చారు మరియు రచన గురించి కూడా అర్థం చేయించారు. ఎవరైతే స్వయం చదివి ఇతరులకు వినిపిస్తారో వారి బుద్ధిలో శాస్త్రాలు ఉంటాయి. కావున సర్వులకు సుఖదాత శివబాబా ఒక్కరే. తానే ఉన్నతోన్నతమైనటువంటి తండ్రి. వారిని పరంపిత పరమాత్మ అని అంటారు. అనంతమైన తండ్రి తప్ప ఇంకెవ్వరు వారసత్వాన్ని ఇవ్వరు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటాం. 5000 సంవత్సరాల క్రింద మీరు స్వర్గవాసులుగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయాం? నరకవాసులుగా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే సంగమయుగం వాసులుగా ఉన్నాం. తండ్రియే రామ్, తండ్రిని రామ్ అని అంటారు. రామ్ అనగా సీతను పోగొట్టుకున్న రాముడేం కాదు ఈ రాముడు, పరంపిత పరమాత్మ రాముడు. ఆ ఏదైతే హిస్టరీలో చూపించారో ఆ రాముడు ఈ రాముడు కాదు అని అంటున్నారు బాబా. అతడు సద్గతిదాత. అతడు సద్గతిదాత ఏమి కాడు కదా. ఆ రాముడు ఒక రాజు, మహారాజు మరియు రాజు తేడా అయితే ఉంది కదా. మహారాజు మరియు రాజు తేడాను కూడా అర్థం చేయించాలి. వారు 16 కళ కలవారు, వీరేమో 14 కలవారు. మహారాజని సతయుగంలో ఉన్న వారిని మహారాజని అంటారు. త్రేతాయుగంలో ఉన్నటువంటి వారిని రాజు అని చెప్పడం జరుగుతుంది. బాబా అంచిన దానికి దీని యొక్క రెండింటి యొక్క అర్థాన్ని అయితే తెలియచేయాలి కదా. మరి అక్కడేమో 16 కళ్ళ సంపూర్ణంగా ఉంటారు, త్రేతాయుగంలో 14 కళలు ఉంటాయి. రావణ రాజ్యంలో కూడా రాజులు మహారాజులు ఉంటారు. బాబా మనకి రాజులు మహారాజుల యొక్క మధ్య వ్యత్యాసాన్ని తెలియజేస్తున్నారు. మహారాజులేమో చాలా ఎక్కువ సావుకారులుగా ఉంటారు, రాజులేమో తక్కువ సావుకారులుగా ఉంటారు. వారిని సూర్యవంశీలని, వీరిని చంద్రవంశీలైతే అనరు. ఇందులో సావుకారులకు మహారాజు అన్న టైటిల్ లభించింది. ఇక్కడ ఉండేటువంటి ఎక్కువగా ఉన్న ధనవంతుల్లో ఎక్కువగా ఎవరైతే ఉంటారో ఆ ధనవంతులకి ద్వాపరయుగంలో టైటిల్ ఏం లభించింది అంటున్నారు బాబా? మహారాజు అన్న టైటిల్ని లభించింది.
తక్కువ సావుకారులకు రాజు అన్న టైటిల్ లభించింది. ఇప్పుడు ఇది ప్రజల పైన ప్రజల రాజ్యం నడుస్తుంది. బాబా మనకి ఈరోజు ఎంత మంచిగా అర్థాన్ని తెలియజేస్తున్నారు. రాజు, మహారాజు. రాజు అంటే ఏంటి, మహారాజు అంటే ఏంటి, ఎలాంటి ఏ విధంగా ఉంటాయి అనేది బాబా మనకి తెలియజేస్తున్నారు. నాదుడు ఎవరు లేరు. ప్రజలపైన ప్రజల రాజ్యం నడుస్తుంది. ఇంకొక నాదుడు అనేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేనే లేరు. రాజులను ప్రజలు అన్నదాతగా భావిస్తారు. ఇప్పుడైతే వారు కూడా పోయారు. ఒకప్పుడు రాజులను ప్రజలు ఏమని భావించేవారు అంటే అన్నదాతగా భావించారు. మరి ఈ రోజులలో రాజులున్నారా? ఎవరు లేనే లేరు, అందరూ వెళ్ళిపోయారు. మిగిలిన ప్రజల పరిస్థితి ఎలా ఉందో చూడండి. అందుకే రాజులు లేరు, రాజ పరిపాలన చేసే రాజులు లేరు కాబట్టి ప్రజలపైనే ప్రజలు రాజ్యం చేసుకుంటూ ఉన్నారు. పోట్లాటలు, గొడవలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మీ బుద్ధిలో ఆది నుండి అంతిమం వరకు మొత్తం జ్ఞానం అంతా ఉంది. రచయిత అయిన తండ్రి ఇప్పుడు ప్రాక్టికల్గా ఉన్నారు. భక్తి మార్గంలో వారి కథ కూడా తయారై ఉంది. ఇప్పుడు మీరు ప్రాక్టికల్లో ఉన్నారు. మీరు అర్ధకల్పం రాజ్యం చేస్తారు. మళ్ళీ అది తర్వాత కథగా అయిపోతుంది. ఏదైతే ఇప్పుడు జరిగిపోయిందో అది కథగా మారిపోతుంది. చిత్రాలైతే ఎన్నో ఉన్నాయి. వీరు ఎప్పుడు రాజ్యం చేసేవారు అని ఎవరినైనా అడిగినట్లయితే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు. మీరు పవిత్ర గృహస్థ ఆశ్రమానికి చెందినవారుగా ఉండేవారు. మళ్ళీ అపవిత్రత గృహస్థాశ్రమంలోకి వెళ్ళిపోయారు. స్వర్గ సుఖాల గురించి ఎవ్వరికీ తెలియదు. నివృత్తి మార్గం వారు ఎప్పుడు ప్రవృత్తి మార్గంను నేర్పించలేరు. ఇంతకు ముందు అడవుల్లో ఉండేవారు. వారిలో శక్తి ఉండేది. వారి భోజనం అడవుల్లోనే చేర్చుకునేవారు, అంటే అడవుల్లోనే ఏర్పాట్లు చేసుకునేవారు. ఇప్పుడు ఆ శక్తియే లేదు. మీలో కూడా అక్కడ రాజ్యం చేసే శక్తి ఉండేది, కానీ ఇప్పుడు ఎక్కడ ఉంది? సతయుగంలో మనం రాజ్యం చేసే శక్తి ఉండేది, కానీ ఇప్పుడు ఎక్కడ ఉంది అని అంటున్నారు బాబా. కానీ మీరైతే వారే కదా, ఇప్పుడు ఆ శక్తి లేదు. భారతవాసీల యథార్థ ధర్మం ఏదైతే ఉందో అది మళ్ళీ ఇప్పుడు లేదు, అధర్మంగా అయిపోయింది. బాబా అంటున్నారు, నేను వచ్చి ధర్మస్థాపనను చేస్తాను, అధర్మం యొక్క వినాశనమును చేస్తాను, అధర్ములు ధర్మంలోకి తీసుకువస్తాను, అధర్ములందరినీ కూడా ధర్మంలోకి తీసుకొని వస్తాను. ఇక ఎవరైతే మిగిలిపోతారో వారు వినాశనం అయిపోతారో అని తండ్రి అంటారు. అయినా పిల్లలు ఇప్పుడు అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి అని బాబా అంటారు. తండ్రి అయితే దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. బాబాను దుఃఖహర్త సుఖకర్త అని మహిమ చేస్తారు. ఎప్పుడైతే చాలా దుఃఖితులుగా అయిపోతారో అప్పుడే తండ్రి వచ్చి సుఖవంతులుగా తయారు చేస్తారు. ఇది కూడా అనాదిగా రచింపబడి ఉన్న ఆట ఉంది. अच्छा, मीठी मीठी सिकलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार और गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ఫస్ట్ పాయింట్, ధారణ కొరకు ఫస్ట్ పాయింట్, ఈ पुरुषोत्तम संगम पर उत्तम पुरुष बनने के लिए आत्माभिमानी बनने का पुरुषार्थ करना है. ఈ పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా ఉత్తమమైన పురుషులుగా అయ్యేందుకు ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థమును సేవ చేయాలి. సద్బాప్ మిలా హే తో कोई भी అసత్య అన్రైటియస్ కామ్ నహీ కర్నా హే. ఇప్పుడు మనకెవరు లభించారు? సత్యమైన తండ్రి లభించారు. కాబట్టి ఎటువంటి అసత్యమైన అధర్మయుతమైనటువంటి పనులు చెయ్యకూడదు. అసత్యమైన అధర్మయుతమైనటువంటి పనులు చెయ్యకూడదు. సెకండ్ పాయింట్, माया के तूफानों से डरना नहीं, सदा याद रहे सत की नैया हिलेंगी डुलेंगी लेकिन डूबेंगी नहीं. మాయ యొక్క తుఫాన్లతో ఎప్పుడు భయపడకూడదు. సదా ఇదే గుర్తుండాలి. మా నావ కదులుతుంది, ఊగుతుంది, కానీ మునగదు. సద్గురు కే బచ్చే సద్గురు బన్ సబ్కి నయ్యా పార్ లగానీ హై. సద్గురుని పిల్లలు సద్గురులుగా అయ్యి అందరి నావను తీరానికి చేర్చాలి. అందరి నావలను తీరానికి చేర్చాలి. వరదానం, సహజ యోగ్ की साधना द्वारा साधनों पर विजय प्राप्त करने वाले ప్రయోగి ఆత్మా భవ. సహజ యోగపు సాధన ద్వారా సాధనాలపై విజయమును ప్రాప్తింపచేసుకునే ప్రయోగి ఆత్మ భవ. సాధనమునే వివరణ, సాధనాలున్న సాధనాలని ప్రయోగంలోకి తీసుకువస్తూ కూడా యోగ స్థితి అలజడి చెందకూడదు. యోగ్యులుగా అయ్యి ప్రయోగమును చేయడం అతీతంగా అవ్వడం అని అంటారు. యోగ్యులుగా అయ్యి ప్రయోగమును చేయడం అనగా అతీతంగా అవ్వడము అని అంటారు. నిమిత్త మాత్రంగా ఉంటూ అనాసక్త రూపంలో ప్రయోగం చేయండి. కోరిక ఉన్నట్లయితే ఆ కోరిక మంచిదిగా అవ్వనివ్వదు. కోరిక ఉంది, ఆ కోరిక మంచిగా అవ్వనివ్వదు. కష్టపడటంలోనే సమయం గడిచిపోతుంది. ఆ సమయంలో మీరు సాధనాలలో ఉండే ప్రయత్నం చేసిన సాధనాలు తమ వైపు ఆకర్షిస్తూ ఉంటాయి. కావున ప్రయోగి ఆత్మలుగా అయ్యి సహజ యోగపు సాధన ద్వారా సాధనాల పైన అనగా ప్రకృతి పైన విజయులుగా అవ్వండి, విజయాన్ని పొందండి, ప్రకృతి జీతులుగా తయారవ్వండి. స్లోగన్: స్వయం సంతుష్ట రహ్, సబ్కో సంతుష్ట కర్నా హీ సంతుష్ట మన్ని బన్నా. స్వయం సంతుష్టంగా ఉంటూ అందరినీ కూడా సంతుష్టపరుస్తూ ఉండటమే సంతుష్టమనిగా అవటం. మనము ఉండాలి, ఇతరులను కూడా సంతుష్టపరచాలి. అప్పుడే మనం ఎలా అవుతాం? సంతుష్టమనులుగా కాగలుగుతాం. ఈ రోజుటి స్వమానం, నేను ప్రయోగి ఆత్మను. నేను ప్రయోగి ఆత్మను. ఓం శాంతి.